వాళ్ళకి హెల్త్ కడుపులో తేడా వస్తుంది.
హ్మ్.
దానికి మందులు అడిగితే మందులు మాత్రం పవర్ఫుల్ మందులు ఉంటాయి. అది కూడా ఎవరిస్తారు?
హ్మ్.
ఈ ఆశా వర్కర్లు తెచ్చిస్తుంటారు.
హ్మ్.
జ కడుపు నొప్పి అంటే కడుపు నొప్పి ట్యాబ్లెట్, జ్వరం అంటే జ్వరం ట్యాబ్లెట్.
హ్మ్.
అంతమించి అక్కడ హాస్పిటల్లో ఉండవు, డాక్టర్లు రారు, పట్టించుకోరు వాళ్ళని.
హ్మ్. హ్మ్.
అవి వేసుకుంటే పవర్ఫుల్ మందులు అవుతున్నాయి, తట్టుకోలేక చనిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ఈ రిపోర్ట్ నేను చెప్పలా, గిరిజన సంక్షేమ గిరిజన శాఖకి సంబంధించినటువంటి గిరిజన వైద్య ఆరోగ్య శాఖ డిఎంహెచ్ఓకి ఇచ్చిన రిపోర్ట్.
హ్మ్. హుహు.
ఈ కాపీ అక్కడ ఉంది అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్.
హ్మ్. హ్మ్.
నేను వెళ్ళిన తర్వాత నేను వచ్చేస్తున్నప్పుడు పాడేరు దగ్గర అతని పేరు అభి అని ఒక కుర్రోడు ఉండేవాడు, ఆంధ్రప్రభకి స్ట్రింగర్గా చేసేవాడు. నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ ఈ డేటా మీకు ఏమైనా పనికొద్దని చూడండి, నేను మా వాళ్ళకి పంపించిన ఎవరు పట్టించుకోలేదని చెప్పాడు. అది చూసాను నేను. చూస్తే ఇది వివరం. నేను వెంటనే అక్కడి నుంచి వైజాగ్ రావడానికి ఒక నాలుగైదు గంటలు పడుద్ది.
హుహు. హ్మ్.
ఈలోపు వైజాగ్లో ఉన్న కెమెరామెన్కి పంపించి అదంతా చేయమని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈలోపు అక్కడ బయట తీసుకోమన్న డిఎంహెచ్ఓది అదంతా తీసుకున్నారు, ఇది నిజమని చెప్పింది.
హ్మ్.
నేను ఆ వార్త వేస్తే పొద్దునకి వెంటనే ప్రవీణ్ ప్రకాష్ నుంచి ఫోన్ వచ్చింది, నువ్వు ఇక్కడికి వచ్చావు నాకు చెప్పని కూడా చెప్పలేదు, ఏంటి ఇది ఇక్కడ అంటే ఏం జరుగుతుంది, నేనేం చేయాలో చెప్పు, నేను జే నేను జెన్యూన్ అనుకుంటే చెప్పు, లేకపోతే ముందు వాళ్ళకి తిండి పెట్టండి, వాళ్ళకి బియ్యం పప్పులు ఉప్పులు మంచినీళ్ళు ఇవ్వండి, మంచినీళ్ళు లేవు వాళ్ళకి, మా డాక్టర్లు అసలు లోపలికి పోవట్లేదు, వాళ్ళని చూడండి అన్న.
హ్మ్. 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 హ్మ్.
ఈ వార్త రాత్రి తొమ్మిది గంటలకి టెలికాస్ట్ చేసాం.
హ్మ్.
ఉదయాన్నే నాకు అక్కడి నుంచి రిపోర్టర్ల ఫోన్లు, Sir water
హ్మ్.